హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటో తెలుసండి, మనం అసలు కూరలోని తాలింపు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆవాలు వేస్తారు కదండి. ఆ ఆవాల్ని మొక్కలు వేస్తే ఇలా వచ్చినాయండి. ఆవాలు వేస్తే మొక్కలు వచ్చినాయి. ఈ మొక్కలు ఎలా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో చూడండి. చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం వేసుకుంటే అదో ఆనందం కదండి. అయితే దీనిలో చాలా పోషక విలువలు ఉంటాయటండి. ఇందులో 90% వాటర్ ఉంటుందటండి. శక్తి అయితే మాత్రం 27 క్యాలరీల శక్తి ఉంటుందట. కార్బోహైడ్రేట్స్ అయితే 4 గ్రామ్స్ ఉంటాయంటండి. ప్రోటీన్ అయితే 3 గ్రామ్స్ ఉంటుందటండి. ప్రోటీన్ అనేది మన ఫుడ్లో ఎందులోనే వండుకుంటాం కానీ అందులో ప్రోటీన్ ఉండడం అంటే చాలా కష్టమండి. మనకు తృణధాన్యాల్లో ఉంటుంది ఎక్కువగాని. ఫ్యాట్ అనేది 4 గ్రామ్స్ ఏంటంటే 0.4 గ్రామ్స్ అంటండి. ఫైబర్ అయితే హై ఫైబర్ అన్నమాట అండి, 5 గ్రామ్స్ ఉంటుందంటండి ఇందులోని. విటమిన్ సి అయితే 70 మిల్లీగ్రాములు ఉంటుందటండి. మనకి వండినా సరే సగం పోయినా సగం ఉంటుందటండి. ఈ ఆకుకూర యొక్క విశిష్టత అదటండి. కాల్షియం అయితే 115 గ్రాములు ఉంటుందటండి. ఇదంతా 100 గ్రాముల ఆవకూర యొక్క పోషక విలువల గురించి మాట్లాడానండి నేను. అయితే ఇది మగవారికి లంగ్ క్యాన్సర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదండి, అది బాగా తగ్గిస్తుందటండి. కోలన్ క్యాన్సర్ని కూడా బాగా తగ్గిస్తూ ఉంటుందటండి దీన్ని బాగా తింటూ ఉంటే. అయితే డైట్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా తినొచ్చండి. వారానికి 2-3 రోజులు తినొచ్చండి దీన్ని. దాన్ని తీసుకుని చూడండి, ఇలా కోసుకున్నాను నేను. ఇలా కోసుకున్న ప్లేస్లో సేమ్ ఖాళీ అవుతుంది కదా, ఆ ఖాళీని గుల్ల చేసేసి ఈ ఆవాలు తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ అలా మొక్కల కింద వేస్తామండి. మొక్కలంటే ఏముంది, విత్తనాలు వేసేస్తే మళ్ళీ ఒక నెల రోజులకి ఇలాగే ఇప్పుడు మనం ఎలా అయితే కోసుకున్నామో అంతంత మొక్కలు వచ్చి ఉంటాయి. మా సాయి ఏడిపిస్తున్నాడు చూడండి ఆవాలు ఇవ్వడానికి, అలా వేస్తాడు. అయితే ఆఖరికి అందులో వేసుకుని మళ్ళీ మట్టి పైకి కిందకి కదుపుకోవాలండి. కదుపుకుంటే కొంచెం వాటర్ వేసిన తర్వాత అవన్నీ మొక్కలు వచ్చిన తర్వాత భూమిలోకి కూడా వెళ్ళాలి కదండి, వేర్లు భూమిలోకి వెళ్ళాలి, ఆకులు పైకి రావాలి. అలా వేసామండి. వేసేసిన తర్వాత శుభ్రంగానే అలా వేసి ఆకుకూరని శుభ్రంగా కడిగేసుకున్నానండి. మరి వేసుకుంటుంది కదండి, బాగా కడుక్కుని పైకి తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని పెట్టుకున్నానండి. అంతలో ఈ ఆకుకూర కడిగే టైంలో మా హనీగడు చూడండి ఎలా ఏడిపిస్తున్నాడో నన్ను. మొత్తం ఆ ఆకుకూరలు తీసేసి నేను జస్ట్ అలా లోపలికి వెళ్ళాను అంతే అండి. అంతలోకి ఆకుకూరలు తీసేసి ఆకుకూర కూడా తినేస్తున్నాడండి. శుభ్రంగా కడుక్కున్నాను కదా, ఒక స్ట్రైనర్లోకి తీసుకున్నానండి. అలా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని రెడీ చేసుకున్నాను. పప్పులో వేద్దారనుకుంటున్నానండి. అయితే పప్పులో వేసేటప్పుడు ఉడుకుతుంది కదండి ఆకుకూర, పసరు చాలా పసరు వాసన వచ్చిందండి. కానీ మరి ఇన్ని పోషక విలువలు ఉన్నాయంటే ఆ వాసన భరించాలండి, తప్పదు మరి. లైట్గా సిరిచేది ఒకటి ఉంటుందండి అందులోని. ఇలా చేసినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video. Thank you అండి.